Hello everyone, welcome to my channel Sai Prasanna Tallapragada. ఏం చేస్తున్నారండి అందరూ? ఈరోజు నాకు ఎంతో ఇష్టమైన పనసపొట్టు కూర నేను ఎలా చేశాను అనేది మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో పనసపొట్టుకు తగ్గట్టుగా ఆవాలు తీసుకుని నానబెట్టేసుకోవాలండి. నేనైతే ఇక్కడ కుక్కర్లో ఉడకపెట్టుకోవడానికి అన్నీ రెడీ చేసుకున్నాను. యాక్చువల్లీ పనసపొట్టు మేము ఇంట్లో కొట్టాము కదా, పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాము. అలా కాకుండా బయట దొరికేదైతే మిక్సీ వేసుకోక్కర్లేదండి. ఇక్కడ మేము కొంచెం మిక్సీ వేసుకున్నాము, ఇలా పొట్టు పొట్టుగా వచ్చేటట్టు. అయితే దీన్ని కుక్కర్లో కాకుండా విడిగా ఉడకపెట్టుకుంటే ఇంకా మంచిదండి. నేనైతే కుక్కర్లో త్రీ టు ఫోర్ విజిల్స్ రానిచ్చాను. ఆవాలేమో మనం ఈ మధ్యాహ్నం కర్రీ చేసుకోవాలంటే ఉదయం మనం లేవగానే ఆవాలు నానపెట్టుకుంటే మంచిదండి. కుక్కర్ విజిల్ వచ్చేలోపు మిర్చి కట్ చేసి పెట్టేసుకున్నాను. కొంచెం సేపు అయిన తర్వాత కుక్కర్ ఓపెన్ చేసి చూస్తే బాగా మెత్తగా ఉడికిపోయిందండి. నేను ఫోర్ విజిల్స్ రానిచ్చాను. సో మీరు ఎవరైనా చేసేటప్పుడు కుక్కర్లో మాత్రం పెట్టుకోకండి, విడిగానే ఉడకపెట్టుకోండి. సో దీనికి మెయిన్ పచ్చిమిర్చి, కరివేపాకు చాలా టేస్ట్గా ఉంటుంది. సో కుక్కర్లో నుంచి మళ్ళీ సపరేట్గా ప్లేట్లో తీసి నేను చల్లారి పెట్టుకున్నాను, ఎందుకంటే వేడిగా ఉంది బాగా. సో మనం చేత్తో వాటర్ పిండుకోవాలంటే చాలా టైం పడుతుందండి. నాకు చాలా ఉంది కదా, అందుకని చెప్పి నేను గుడ్డతో పిండేశాను. చింతపండు నానపెట్టుకున్నాను కదా, అది కూడా ఎక్కువ వాటర్ కాకుండా తక్కువ వాటర్ పోసుకొని మనం మంచిగా చింతపండు గుజ్జు ఎలా అంటే చాలా చిక్కగా తీసుకోవాలండి. సో ఇదిగో పనసపొట్టు వాటర్ అంతా బాగా పిండేసిన తర్వాత అలా ఉంది. చింతపండు అంతా కూడా నేను రెడీగా పెట్టుకున్నానండి. ఎందుకు అంటే తిరగమాత వేసినప్పుడు చింతపండు ఉడికిచ్చేస్తాము. సో అప్పుడైతే అంతా హడావిడి అయిపోతుందని చెప్పి. సో ముందుగా తిరగమాత కావాల్సినందుకు మూకుడు పెట్టుకుని ఆయిల్ అయితే కొంచెం ఎక్కువ పడుతుందండి. సో తిరగమాత కావాల్సినవన్నీ వేసేసుకుంటాము. పచ్చిమిరపకాయ అన్నీ వేసిన తర్వాత తిరగమాత బాగా వేగిన తర్వాత ఇందులో పచ్చిమిరపకాయ, కరివేపాకు అయితే మెయిన్ అండి. సో జీడిపప్పులు ఇందులో చాలా టేస్టీగా ఉంటుంది. వేసుకునే వాళ్ళు జీడిపప్పులు కూడా వేసుకుంటారండి. నేనైతే జీడిపప్పు వేసుకున్నాను. సో తిరగమాత వేగిన తర్వాత జీడిపప్పు అలానే ఎండుమిరపకాయలు కూడా వేసుకుని బాగా వేయించేసుకున్నానండి. తిరగమాత అంతా బాగా వేగిన తర్వాత అండి, ఈ పనసపొట్టు కూరలో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే ఇంగువ అండి. ఇంగువ పడితే కానీ ఈ కూరకి రుచి అయితే రాదండి. చాలామంది ఇంగువ అయితే వాడరు, కానీ ఇంగువ పడితే పనసపొట్టు కూర చాలా బాగుంటుందండి. ఇంగు వేసిన తర్వాత పచ్చిమిరపకాయలు, కరివేపాకు కలిపి వేసేసుకుంటే అవి వేగుతాయి కదండి. సో పచ్చివాసన పోతుంది కరివేపాకు కూడా. తర్వాత మనం చింతపండు వేసుకుని కొంచెం ఉడికించుకోవాలండి. చింతపండు అంతా కూడా దగ్గరకు వచ్చే వరకు ఉడికిన తర్వాత ఉప్పు కారం వేసి, అంటే పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి కారం చూసుకుని వేసుకుంటే సరిపోతుందండి. కొంచెం అంతా కూడా బాగా కలిసిన తర్వాత ఉడకపెట్టిన పనసపొట్టు వేసుకుని ఆ చింతపండు అంతా కూడా ఈ కూరకి పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసి నానబెట్టిన ఆవాల్ని దంచుకోవాలండి. నేనైతే ఇక్కడ మిక్సీలో వేసాను.
యాక్చువల్లీ నా దగ్గర అలా దంచేది చిన్నదే ఉంది, అందుకని మిక్సీలో వేసి ట్రై చేశాను. బట్ అయితే మిక్సీలో అయితే అవ్వలేదండి. నేను మళ్ళీ చిన్న రోల్ తీసుకుని మొత్తం అంతా దంచుకున్నానండి. సో కూర అంతా పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మనం ఈ ఆవ పెట్టుకుని కలుపుకోవాలండి. ఆవ వేసిన తర్వాత కూర అంతా కూడా బాగా కలుపుకుని ఒక హాఫ్ అన్ అవర్ వదిలేస్తే రుచి అయితే చాలా బాగుంటుందండి. పనసపొట్టు కూర ఇలానే చేస్తారండి మీరు కూడా? అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేసేయండి. ఒకవేళ నేను ఏమన్నా మిస్ చేసి ఉంటే అది కూడా నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం చేసినప్పుడు కంపల్సరీ ట్రై చేస్తాను. నా పనసపొట్టు కూర మీకు నచ్చితే లైక్ చేసేసేయండి, వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బాయ్ అండి, thank you.